Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, భయపడకము, నీవు సిగ్గుపడనక్కర్లేదు, అవమానమును తలంచకము. యెషయా యాభై నాలుగు నాలుగు. కాబట్టి ఈ రోజున ప్రతి వారు కూడా సిగ్గుపడుతున్నారు, భయపడుతున్నారు, అవమానాన్ని తలంచుకుంటూ జీవిస్తూ ఉన్నారు. కానీ దేవుడు చెప్తున్నాడు, తలంచొద్దు అంటున్నాడు, భయపడొద్దు అంటున్నాడు, సిగ్గుపడొద్దు, అవమానం తలంచుకోవద్దు అంటున్నాడు. ఎందుకనంటే మన దేవుడు మనల్ని హెచ్చించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నమ్మిన ప్రతి వారు కూడా అద్భుతాలని, ఆశ్చర్యకార్యాలను చూస్తా చూస్తారు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి వారులారా, అంతా కూడా తలంచొద్దు, మర్చిపోండి. నూతన జీవితాన్ని చూడండి, నూతన కార్యాన్ని చూడండి. యేసయ్యనికి వందనాలు. ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో నువ్వు ఊహించినటువంటి గొప్ప గొప్ప కార్యాలు చేసావు, మహోన్నత కార్యాలు చేసావు. సమస్తమును సమకూర్చి జరిగించి నీ నా మహిమార్థంగా నడిపించినందుకు వందనములు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.